హాయ్ మా అందరికీ, welcome to the V Farm. మంచి బ్రీడింగ్ క్వాలిటీ చిక్స్ కావాలన్న వాళ్ళకి, కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళకైనా సరే, లేదా నెక్స్ట్ ఇయర్కి మంచి పందాలకి రెడీ చేసుకునే వాళ్ళకైనా సరే, మంచి two top quality breeding quality chicks కావాలంటే నాకు ముందుగానే బుక్ చేసుకోండి. మొత్తం ఒక యాభై పిల్లలు అయితే ఉన్నాయి. వాటి బ్రీడర్లు మీకు ఈ ఫోటోలో పెట్టడం జరుగుతుంది. ఈ బ్రీడింగ్ యూనిట్, ఈ బ్రీడర్ల కింద వచ్చిన పిల్లలు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. మొత్తం ఒక యాభై పిల్లలు అందుబాటులో ఉన్నాయి. అందులో ఎక్కువ పుంజు పిల్ల ఉన్నాయి. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే ఈ ఈ వీడియోని నాకు వాట్సాప్లో షేర్ చేసి ఎన్ని పిల్లలు కావాలో బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న వాళ్ళకి ఆ వాళ్ళకి ఎన్ని పిల్లలు అయితే కావాలో అన్ని పిల్లల వీడియోస్ని అయితే తీసి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి నచ్చితేనే మనం ఆ క్వాలిటీని పంపిస్తాం. లేదు ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ తీసుకున్న వాళ్ళు అంటే డైరెక్ట్గా ఫామ్కి కూడా రావచ్చు. ఫామ్కి వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళినా నో ప్రాబ్లం. ఎవరైనా దూరం నుంచి రాని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంకా ఇంకా బెటర్ క్వాలిటీ ఇవ్వడానికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి ట్రై చేస్తాం. మన లొకేషన్ వచ్చే వాళ్ళకి గుంటూరు, ఆల్ ఓవర్ ఇండియా.